గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
అన్నా అని పిలిస్తే చాలు పలికే నాయకుడు bandi sanjay. సామాన్యుడి నుంచి అసామాన్యుడిగా ఎదిగిన లీడర్. ఇప్పుడు కరీంనగర్ పేరుకు మణిహారంగా మారాడు. దేశవ్యాప్తంగా తన పేరు మారుమోగేలా చేశాడు. క్రమశిక్షణ కలిగిన రాజకీయ నాయకుడు సాధించే విజయాలు ఎలా ఉంటాయో చూడాలి అంటే బండి సంజయ్ని చూపిస్తే చాలు. అనుకున్న లక్ష్యాన్ని చేరడానికి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఎదుర్కొనే శక్తి ఉండాలని నిరూపించాడు. ఆ పట్టుదలే ఆయన్ని ఇవాళ మోదీ టీంలో చేరేదాకా తీసుకెళ్ళింది. అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఒక లెక్క, అధ్యక్షుడిగా లేనప్పుడు మరో లెక్క అనేలా పార్టీని మార్చేశాడు bandi sanjay. తన పదునైన వాగ్ధాటితో బీఆర్ఎస్ను ఉక్కిరి బిక్కిరి చేశాడు. బండి కామెంట్ చేస్తే చాలు ప్రగతి భవన్ షేక్ అయ్యేలా పరిస్థితిని మార్చాడు. బండి సారథ్యంలోనే బీజేపీ గ్రామీణ స్థాయి వరకు విస్తరించింది. బండి వేసిన బాటలు ఇప్పుడు బీజేపీకి తెలంగాణలో రహదారులుగా మారిపోయాయి. 1971 జులై 11న కరీంనగర్లోని ఓ సామాన్య కుటుంబంలో జన్మించారు bandi sanjay. తండ్రి నరసయ్య, తల్లి శకుంతల. శ్రవణ్ కుమార్, సంపత్ కుమార్, అక్క శైలజ ఆయన తోడబుట్టినవారు. భార్య అపర్ణ ఎస్బీఐ ఉద్యోగి. సరస్వతి శిశుమందిర్లో చదివినప్పటి నుంచే ఆయనలో జాతీయతా భావం పెరిగింది. 2014లో తమిళనాడులోని మధురై కామరాజ్ యూనివర్సిటీ నుంచి పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్స్లో మాస్టర్స్ డిగ్రీని పొందారు bandi sanjay. విద్యార్థి దశ నుంచే bandi sanjay రాజకీయ ప్రస్థానం మొదలైంది. ఏబీవీపీ నుంచి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి వరకు ఎదురులేని నాయకుడిగా ప్రయాణం సాగింది. 1994, 2003 వరకు కరీంనగర్ కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ డైరెక్టర్గా, 2005లో కరీంనగర్ పట్టణంలోని 48వ డివిజన్ నుండి బీజేపీ కార్పొరేటర్గా పనిచేశారు. ఆ తర్వాత రెండుసార్లు శాసనసభకు పోటీ చేశారు. 2019లో కరీంనగర్ నుంచి పార్లమెంటుకు పోటీ చేసి బీఆర్ఎస్ కంచుకోటను బద్దలు కొట్టారు. 96,000 పైచిలుకు మెజారిటీని సాధించారు. 2020 మార్చి 11న రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించారు. ప్రస్తుతం ఆయన బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. 2024 పార్లమెంట్ ఎన్నికల్లో మళ్లీ కరీంనగర్ నుంచి ఎంపీగా పోటీ చేసి ఘన విజయాన్ని సాధించారు bandi sanjay. ఇప్పుడు నరేంద్ర మోదీ క్యాబినెట్లో స్థానం కూడా సంపాదించారు. నిబద్ధతతో పనిచేస్తే పదవులే కాదు, దేశం గుర్తుపెట్టుకునే కీర్తిని కూడా సొంతం చేసుకోవచ్చు అని నిరూపించారు bandi sanjay. ఆర్ఎస్ఎస్కు ఆకర్షితుడై ఒక్కో అడుగు వేస్తూ నేడు కేంద్ర కేబినెట్ మంత్రిగా బాధ్యతలు చేపట్టేదాకా వెళ్లిన బండికి నిజంగా హ్యాట్స్ ఆఫ్.